అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకు త్వరలోనైతే శుభవార్త అందే అంచనాలు అయితే కనిపిస్తున్నాయండి. ఏపీ ఎన్జిఓ నేతలు ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడునైతే కలవటం జరిగింది. ఆయన దృష్టికి పెండింగ్ సమస్యలను కూడా ఆయన దృష్టికి అయితే తీసుకెళ్లడం జరిగిందండి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డిఏ మరియు పిఆర్సీ కమిషన్ నియామకం, పాత పెన్షన్ విధానం పునరుద్ధరణ, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి అనేక అంశాల గురించి సీఎం దృష్టికి అయితే తీసుకువెళ్లారు. అయితే ముఖ్యంగా ఈ DAPRC బకాయిలకు సంబంధించి మొత్తం సుమారుగా 26,000 కోట్లు ఉండవచ్చని అంచనా వేయబడిందండి. ఆర్థిక శాఖ లెక్కల ప్రకారం ఈ వివరాలు వెల్లడైనట్లు సమాచారం. వీటిని త్వరలోనే విడుదల చేయాలని సీఎం గారిని అయితే కోరారు. అదేవిధంగా ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ సరెండర్లు బకాయిల విషయంలో కూడా విజ్ఞప్తి చేయడం జరిగిందండి. ముఖ్యంగా పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి, సిపిఎస్ను రద్దు చేసి మళ్ళీ ఓపీఎస్ను అయితే తిరిగి తీసుకురావాలని అయితే డిమాండ్ చేస్తున్నారు ఉద్యోగులు. ఇక రిటైర్మెంట్కి సంబంధించి ప్రస్తుతం ఉన్న 60 సంవత్సరాల రిటైర్మెంట్ వయస్సును 62 సంవత్సరాలకి పెంచాలని అయితే కోరారు. ముఖ్యంగా కాంట్రాక్టు ఉద్యోగులకు సంబంధించి కాంట్రాక్టు ప్రతిపాదికన పనిచేస్తున్న ఉద్యోగులకి ఖచ్చితంగా క్రమబద్ధమైన నియామకం కల్పించాలని అభ్యర్థన చేశారు. ఇక ఉద్యోగుల కోసం నగదు రహిత ఆరోగ్య కార్డులని జారీ చేయాలని కోరారు. ఇక అమరావతి పరిధిలో సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులకి గృహ స్థలాలు మంజూరు చేయాలని కూడా విజ్ఞప్తి చేయడం జరిగిందండి. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అయితే ఈ విషయాలపై సానుకూలంగా అయితే స్పందించినట్లు నేతలైతే తెలిపారు. ముఖ్యంగా ఉద్యోగుల సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని అనేక కీలక నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నట్లు ఆశాజనకంగా పేర్కొన్నారు. ఇక ఉగాది పండుగను పురస్కరించుకొని కనీసం 2 డిఏ బకాయిలను విడుదల చేయాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన అయితే వెలువడలేదండి. ఈ ప్రకటనలతో ప్రభుత్వ ఉద్యోగుల్లో కొత్త ఆశలు అయితే నెలకొన్నాయి. రాబోయే రోజుల్లో వారి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి అని చెప్పి అయితే ఉద్యోగులు నమ్ముతున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అతి త్వరలోనే ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లులు విడుదలైతేనేమి, డిఏలు ప్రకటన అయితేనేమి, పిఆర్సీ కమిటీ నియామకం అయితే ఇవన్నీ కూడా జరగబోతున్నాయండి ఒక్కొక్కటిగా. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.